హలో అండి. Welcome back to our channel Manchester Telugu Muchatlu. నేనైతే మీ శ్రావణి. ముందుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే we- video చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ప్లీజ్. దానివల్ల మన ఛానల్కి ఇంకా short feed and browse feed అయితే ఎక్కువ వస్తుంది, ఎక్కువ జనాలు చూడొచ్చు అనమాట. సో ఇదైతే మినీ వ్లాగ్ అనమాట. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే తీశాను. అండ్ kitchen అది kitchen అనమాట. ఆఫ్టర్నూన్కి లంచ్ ప్రిపేర్ చేద్దాం అనేసి ఇలా daily vlogs and today vlogs అనేసి అయితే చెప్పి చేద్దాం అనేసి అయితే చు- చేస్తున్నా. అండ్ ఎప్పుడు బయటికి పోయినప్పుడే కాదు కదా, కెమెరా ముందు మనం కూడా కనిపిస్తూ చేసుకోవాలి అండ్ భయపడకూడదు వీడియో ముందర అనేసి అయితే ఇన్ని రోజులు అలా వెయిట్ చేశాను అనమాట. సో ఆ, చాలా రోజులైంది వీడియోస్. ఇంకా మనకైతే వెదర్ కూడా అంత ఎక్కువ ఎండలు అయిపోతున్నాయి, ఉంటే అసలు చలి వాతావరణం అసలు బాగుండదు అనమాట ఇక్కడ. సో నేనైతే ఈరోజు kitchen అలా చూపిస్తూ వంట అయితే చేద్దామని అయితే ప్రిపేర్ అయిపోయాను అనమాట. సో నేనైతే ఇంకా లంచ్ ప్రిపేర్ చేయాలి. ఇదైతే కిచెన్లో ఫ్రిడ్జ్ అనమాట. వాళ్ళే ఇస్తారు మనకి ఇక్కడ యూకేలో వచ్చేసి మొత్తము వాళ్ళే ఇస్తారు మ్యాక్సిమము. ఎందుకంటే వాషింగ్ మిషన్, గ్రిల్, ఆ చిమ్మి అండ్ ఈ ఫ్రిడ్జ్ అవన్నీ వాళ్ళే ఇస్తారన్నమాట. ఇదైతే ఇండక్షన్ ఇండక్షన్ స్టవ్ అనమాట. మొత్తం దీనికే ఆ చెక్కకే ఉంటుందన్నమాట. ఇది ఫోర్ బర్నర్స్ ఉంటాయి అండ్ పైన చిమ్మి. అండ్ ఏంటంటే ఇక్కడ ఆ పొగ రాకుండా ఖచ్చితంగా అయితే ఆ స్మోక్ అనేది రాకూడదు. పైన మనకి ఇంకా కుయ్ కుయ్ అనేసి అయితే సౌండ్ వచ్చింది అనుకో, మొత్తం బిల్డింగ్ మొత్తం బయ ఉండే అపార్ట్మెంట్లో ఉండే అందరూ బయటికి రావాల్సిందే. ఇదైతే బ్యాక్ కెమెరా పెట్టి పెట్టి మొత్తం చూపిస్తున్నమాట. ఇదైతే టోటల్ kitchen అనమాట. నేను నిలబడిన సైడ్ వచ్చేసి చిన్న హాల్ అనమాట ఇక్కడ. సో ఇదైతే గ్రిల్ ఇక్కడ మనం బేక్ చేసుకోవడానికి and washing machine clothes wash చేసుకోవడానికి అండ్ స్నాక్స్ పెట్టుకోవడానికి అండ్ గ్రోసరీస్కి అయితే ఇలా ర్యాక్స్ ఇస్తారు అప్ అండ్ డౌన్లో. అండ్ kitchen కింద kitchen సామాన్లు పెట్టేసుకుంటా. అండ్ ఇక్కడ వచ్చేసి groceries and ఇక్కడ వచ్చేసి స్నాక్స్ పెట్టుకుంటా ఇక్కడ మ్యాక్సిమం. ఇక్కడైతే ఇంకా బౌల్స్, ప్లేట్స్ అవన్నీ పెట్టుకుంటా. అది వచ్చేసి డస్ట్బిన్ అనమాట. నాకు ఎక్కడ కుదురుతుంటే అక్కడ పెట్టేసుకోవడం, వెంటనే దాంట్లో వేసేసుకోవడము, అట్లయితే బాగుంటది. సో ఒక్కోసారి కవర్ పెట్టేసుకుంటే అలా డస్ట్బిన్ కూడా పెట్టేసుకుంటాం. అవైతే ఇంకా kitchen items అనమాట. డిష్ వాషర్ అండ్ ఈ మ్యాట్ ఫ్లోర్ ఉంటది కదా kitchen, అది ఫ్లోర్ అంతా తుడుచుకోవడానికి స్ప్రే చేసుకొని తుడుచుకోవచ్చు, ఆయిల్ మరకలు అంత పడకుండా. అయితే సిల్వర్ పేపర్ వేసా, గోడల మీద ఏమైనా పడితే మళ్ళీ మనకి ఇక్కడ అమౌంట్ వేస్తారన్నమాట, ఫైన్ లాగా డబ్బులు తీసుకుంటారు లాస్ట్లో మంచిగా వేయకుంటే మనము. సో వీటి మీద కూడా అప్పుడప్పుడు పాలు పొంగుతుంటాయి, అవి ఇవన్నీ గీకుతూ గోకుతూ మనం అంతా క్లీన్ చేసుకుంటూనే ఉండాలి. ఇండక్షన్ స్టవ్ మీద మరకలు బాగా కనిపిస్తాయి. అండ్ స్విచ్చెస్ అండ్ ఇక్కడ లాంగ్ ప్రెస్ చేసుకొని ప్లస్ మైనస్ ఆ ఫోర్ బర్నర్స్కి మనకు తగ్గడానికి పెరగడానికి అనమాట. ఇదైతే మా పిల్లలు స్కూల్లో ఉన్నప్పుడు అక్కడ ఫొటోస్ ఇచ్చారు, అవన్నీ ఫ్రిడ్జ్కి తెచ్చుకొని అంచారు. అదే అనమాట పైన ఉండేది అలారము. అండ్ ఏమైనా స్మోక్ వస్తే బాగా అరిచేస్తుంది అది, కొంచెం పొగొచ్చినా కుక్కర్ విజిల్దైనా. సో మనం జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇదైతే హాల్ అండ్ kitchen అంతా ఇదే అనమాట. సో నేను కూడా త్వరలో ఖచ్చితంగా ఒక వీడియో అయితే చేస్తాను. నేను హోమ్ టూర్ వీడియో చేయాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నా కానీ చేయలేకుండా, కానీ చేస్తాను. దానికి ఒకరు పట్టుకొని కెమెరా పట్టుకొని నేను చూపిస్తూ ఉంటే బాగుంటది కదా. సో అది ఒకసారి నేనైతే ఒక వన్ ఒక వన్ వీక్ టెన్ డేస్‌లో అయితే హోమ్ టూర్ కూడా చేస్తా. అండ్ ఇదైతే నేనైతే లంచ్ ప్రిపేర్ చేద్దామని అయితే రైస్ అక్కడ బౌల్ ఉంది కదా! దాంట్లో ఆల్రెడీ రైస్ అయితే నేనైతే సోక్ చేసి పెట్టుకున్నా. అండ్ రసంకైతే ప్రిపేర్ చేస్తున్నా. వెదర్ అయితే చాలా కూల్‌గా ఉంది ఈరోజు, అసలు సన్నే లేడనమాట. క్లౌడీగా ఉంది. సో, రసము, ఆమ్లెట్ అయితే చేద్దాం అనేసి అయితే ఉన్నానమాట. అండ్ మా హస్బెండ్ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ ఈరోజు. అందుకే తన కోసం అయితే రసము అండ్ ఆమ్లెట్ అంటే బాగా ఇష్టం. పిల్లలు, ఆయన బాగా తింటారు. సో, నేనైతే ఇంక రసంకి అట్లా చేస్తున్నాను. ఇంక చాపర్ పెట్టి మళ్ళీ కట్ చేసి అయన్నీ ఎందుకులే అనేసి నేను చక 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 కట్ చేసుకుంటున్నా ఇక్కడైతే. ఇంగ మనకు అలవాటే కదా ఆడవాళ్ళకి మనకు చకచక అట్లే పెట్టేసి కట్ చేసుకోవడము. సో, ఇక్కడ అదే చెప్తున్నాననమాట. మళ్ళీ దాన్ని ఆ చాట్ బోర్డ్ మీద పెట్టి కట్ చేసి మళ్ళీ ఇలా అంతా వద్దులే, మామూలుగా మనమైతే ఇంట్లో ఎలా చేసుకుంటామో అలానే అనమాట. ఇంగ అలా చక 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 కట్ చేసేసి దాంట్లో తగినట్టు ఒక చింతపండు ముక్కేసైతే దాన్ని బాయిల్ చేసుకున్నా. సో, ఇక్కడ అట్లనమాట. ఇక్కడ టమోటాలొచ్చేసి ఇప్పుడు తగ్గాయనమాట. ఇక్కడ సమ్మర్ గదా! ఇప్పుడు మనకు మన ఇండియాలో అయితే రెయిన్ సీజన్, రెయిన్ పడుతుంది. ఇక్కడొచ్చేసి సమ్మర్ అనమాట. సో, టమోటాలొచ్చేసి నైంటీ నైన్ పెన్స్ ఉన్నాయి ఇప్పుడు. తొంభై తొమ్మిది అంటే మనకు అటో ఇటో మనకు వన్ ఫిఫ్టీ రూపీస్, వన్ ఫిఫ్టీ రూపీస్‌లో వస్తున్నాయి. కేజీ వన్ ఫిఫ్టీ. ఇంతకుముందయితే త్రీ ఫిఫ్టీ, త్రీ ఫోర్ హండ్రెడ్‌లో ఉన్నాయన్నమాట కేజీ. ఇప్పుడొచ్చేసి అట్లో ఇట్లో వన్ ట్వంటీ, వన్ ఫిఫ్టీ లోపు వస్తున్నాయన్నమాట టమాటోలు. సో, నేనైతే నేను రెండు కేజీలు తీసుకొనొచ్చా. సో, ఇలా అయితే మనం అట్లా టచ్ చేసి మనము నేను ఐదులో పెట్టుకున్నా. సో, అట్లయితే వచ్చేస్తది మంట కింద. సో, నేనైతే ఇంగ కొంచెం ఫుల్‌గా పెట్టేసి ఇంగ రసం అది ఉడకాలి కదా టొమాటోస్. సో, అది అట్లయితే ఉడకబెట్టేసుకొని ఇంగ సోది చెప్పుకుంటా కూర్చున్నా. సో, ఇంగ ఇలా అయితే ఇంగ అలా అనమాట. అండ్ మన గ్రోసరీస్ అయితే మనకు అక్కడికి చాలా డబల్ రేట్స్ ఉంటాయన్నమాట. ఇంగ కేజీ అర కేజీ కొనేవి ఇక్కడ అర కేజీ కొంటాము. అలా. అండ్ గ ట ఇంకా వెజిటబుల్స్ కూడా చాలా కాస్ట్ ఎక్కువే అనిపిస్తాయి. ఇదైతే హాల్ అనమాట మాది. అండ్ ఇక్కడొచ్చేసి బాల్కనీ అనమాట. మాకు ఎదురుగా పార్క్ కనిపిస్తదక్కడ. సో, ఇదంతా kitchen అనమాట. డైనింగ్ టేబుల్ అయితే చిన్నదే. ఒక రెండు మెంబర్స్‌కి సరిపడే అంత ఇచ్చారు. మా వాడైతే గేమ్ ఆడుతున్నాడు ఇక్కడ. వాడు హాయ్ చెప్తున్నాడు. సో, ఇదనమాట నా హాల్ అండ్ kitchen ప్లేస్. ఇది రెండు కలిపే ఇస్తారు ఇక్కడ. మాక్సిమం అన్నీ ఇక్కడ ఈ అపార్ట్మెంట్ అంతా ఎలా ఉంటదో అలాగే ఉంటది స్ట్రక్చర్ అంతా. సో, ఇదంతా ఉడికిపోయిన తర్వాత నేనైతే అలా పప్పు గుత్తి, మేమైతే పప్పు గుత్తి అంటాము. దాంతో అయితే మొత్తం మ్యాష్ చేస్తున్నా దాన్ని స్మూత్ పేస్ట్‌లా కావాలి కదా! అందుకు. సో, ఆ టమాటో గుజ్జు మొత్తం దాన్ని అలా అనేసి నేను తర్వాత అయితే పోపు పెట్టా. అండ్ సైడ్‌లో గూడా ఇంగ రైస్ అవుతదేమో అని ఇంగ రైస్ గూడా పెట్టేసా అనమాట అటు సైడు. సో, ఇలా అయితే మొత్తము స్మూత్ చేసేసుకున్నా. నేనైతే మాక్సిమం ఇలా టమాటోస్ అండ్ హ్మ్, చింతపండేసి కొంచెము ఉడకబెట్టేసి ఒక టెన్ మినిట్స్, ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టి దాన్ని నార్మల్‌గా ఇదైతే యాక్చువల్‌గా నేను నిన్న గోబీ చేశా. దాంట్లో మిగిలిన ఆయిల్ ఉంటే ఆ పక్కకు పెట్టేసిన. సో, ఇంగ అదైతే పోపుకేసుకుంటున్నా. నేనైతే ఇంగ అలా ఉడకబెట్టిన రసాన్ని అలా మెదుపుకొని మొత్తము ఆ వాటర్ కొ వాటర్ ఎంత కావాలో అంత వేసుకొని, ఆయిల్ వేగాక దాంట్లో పోపు గింజలు అండ్ కొన్ని అవి తెల్లగడ్డలుంటాయి గదా! వెల్లుల్లి రెబ్బలు రెండు సన్నగా కట్ చేసుకొని అవి. అండ్ నా దగ్గర ఇక్కడైతే ఎండుమిర్చి చాలా హై కాస్ట్ అనమాట. ఊరికే హండ్రెడ్ గ్రామ్సే three pounds, three hundred rupees, four hundred రూపీస్‌లో అట్లుంటాయి. సో, నేను తక్కువ నేను చట్నీస్‌కి మాత్రమే అవి యూజ్ చేస్తాను తెచ్చుకొని. సో, నేనైతే తెల్లగడ్డలు అండ్ కొంచెం కరివేపాకు గూడా చాలా కాస్టు. నాలుగే నాలుగు రెబ్బలు, ఐదు రెబ్బలుంటాయి. వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటదిక్కడ. సో, ఇదైతే నేను ఆన్‌లైన్‌లో పర్చేస్ చేసిన. మొన్నైతే వన్ పౌండ్‌కొచ్చిందంటే వన్ ట్వంటీ రూపీస్ అట్లా పడింటది. కొంచెం అటో ఇటో పర్లేదులే అనేసైతే గ- ఆకులు చించి చించి చిన్న చిన్నగా తెంపేసి వేస్తా. కట్ చేసి అవన్నీ ఇంగ స్మెల్ వస్తాయి. నాలుగైదు రెబ్బలు వేయలేము. కొత్తిమీర అయితే ఎంతైనా వేస్తానన్నమాట నేను అన్నిట్లో. ఇక్కడ ఒక కట్టొచ్చేసి అది కూడా అంతే నైంటీ రూపీస్, హండ్రెడ్ రూపీస్ వరకు పడుతది ఒక కట్ట. పెద్ద కట్టొస్తది. సో, జస్ట్ ఆ పోపును ఆహ్, మనం ఆ రసంలో మొత్తం కలిపేసి ఇంకా నేను స్టవ్ మీద పెట్టేస్తాననమాట. ఇంగ స్టవ్ పెట్టేసి దాంట్లో పసుపు, స- రసం పౌడరు, అది ఇంగ సాల్ట్ మన టేస్ట్‌కి తగ్గట్టు సాల్ట్. ఇక్కడ డబ్బాలు అలా ఇస్తారనమాట. ఆ డబ్బా వచ్చేసి అటో ఇటో హండ్రెడ్ రూపీస్ పడతది. ఆహ్, హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుందనమాట. మన సాల్ట్ ఒక్కొక్క షాప్‌లో ఒక్కొక్క రేట్ ఉంటది. అలా అనమాట. సో, ఇంగ నేను మొత్తం వేసేసి దీన్నైతే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్, ఒక టెన్ మినిట్స్ మరీ ఫిఫ్టీన్ మినిట్స్ కాదులెండి. మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అయితే రసం గాంచేసా అనమాట. అండ్ రైస్ కూడా అటు సైడ్ అవుతుంది. సో, అదనమాట. ఇక్కడ గ్రోసరీస్ చాలా కాస్ట్ ఎక్కువుంటది. అండ్ మరి సామానంతా గూడా మేమైతే ఇండియా నుంచే తీసుకొనొచ్చా నేనిక్కడికొచ్చేప్పుడు. అండ్ ఇక్కడొచ్చేసి నేను ఆమ్లెట్‌కి ప్రిపేర్ చేసుకుందాం. అంతలేక ఇంగ రసం అవుతుంటది. ఆహ్, రైస్ అయితే ఇంకా అది ఉడుకుతుందనమాట. ఇంగ సో, బాయిల్ అయ్యేలోపు మనమైతే ఇంగ అన్నీ కట్ చేసుకుందాము. ఉల్లిగడ్డ కట్ చేసి అండ్ పచ్చిమిర్చి ఒకే ఒక పెద్ద పెద్ద పచ్చిమిరపకాయలనమాట. పొడుగ్గా ఉంటాయి. నా వేలెడంతుంటాయి. పెద్ద చెయ్యంత ఉంటదనమాట. అరచేయంత. సో, ఇంగ ఒక హాఫ్ టమాటో అన్నీ సన్నగా కట్ చేసుకొని అన్నీ వేసేసుకొని ఆమ్లెట్‌కైతే రెడీ చేసి పెట్టుకుంటే ఆ రసము, రైస్ అన్నీ ఒకేసారి అయిపోతాయి. ఇంక సైడ్‌కి పెట్టుకుంటే ఇంగ మనము తొందర తొందరగా ఈజీగా ఉంటది నాకు వర్క్. నేను అవి అవ్వేలోపే ఇలా కట్ చేసి పెట్టుకొని ప్రతీది అంతే అనమాట. ఇంగా ఒక హాఫ్ అన్ అవర్‌లోనే వంట అయిపోవాలనుకున్- అనుకుంటా నేను. ఆహ్, దా- ఇంగ వంట జేయాలి, అబ్బో! కష్టప- అంత కష్టపడాలని అంత ఇది ఉండదనమాట. చాలామంది అయ్యో! చాలా సేపు పడతది వంట అనుకుంటారు. నేను అన్నీ చక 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 ముందే చేసి పెట్టుకొని ఆ పక్క పక్కన పెట్టేసుకుంటా. అయన్నీ స్టవ్‌ల మీద ప- పెట్టేలాగా ఒక twenty half an hour, twenty minutes, half an అవర్‌లో అయిపోయేలాగే చూసుకుంటా. నేను ఈ వీడియో అంతా అంతసేపు ఇంతసేపు చేషినా గదా! దాంట్లోనే ఆ టైంలోనే సరిపోయుంటదనమాట నేను. అలా అనమాట. ఈ ఒక వంట అయిపోయేలోపు ఒక ఒకదానికి ఇలా ప్రిపేర్ చేసుకొని కట్ చేసి పెట్టుకొని పెట్టుకుంటా. ఏని ఎప్పుడు ఇలానే చేసుకుంటా. నేను ఆదల బాదలుగా అమ్మో! ఫాస్ట్‌గా చేసుకోవాలని, వంట చేయాలి అన్నట్లు ఉండదనమాట. నేనెప్పుడు ఇలాగే చేసుకుంటా. అండ్ సో, ఇంగ మనకైతే ఇంగ రైస్ అయితే ఉడుకుతుంది. అండ్ మధ్య మధ్యలో కూడా కలియబెట్టుకుంటూ ఉన్నా. ఇక్కడ ఇంగా అన్నీ కట్ చేసి పెట్టుకున్నా గదా! ఇంగ గుడ్లనైతే ఇంగ మనం గుడ్లు అంటాం. అండ్ ఎగ్స్ అండ్ ఒక హాఫ్ డ- ఒక ఫైవ్ ఎగ్స్ ఏమో ఏసినా. ఫైవ్ ఎగ్స్ ఏసి ఇంగ మొత్తం బీట్ చేసుకొని పక్కన పెట్టుకున్నా. ఇంగా మనం వేసుకున్న దాంట్లో ఇంగ సాల్ట్, ఆ పసుపు యాడ్ చేసుకున్నా నేను అంతే.
ఇంగ ఎగ్స్ అనమాట. సో, ఇలా అయితే మొత్తం ప్రిపేర్ చేసి పెట్టుకొనైతే ఉన్నానమాట. ఈ వీడియో వాళ్ళు చూస్తుంటారు కదా! ప్లీజ్ ఒక కామెంట్ పెట్టండి. ఎలా ఉంది వీడియోస్? ఎలాంటి వీడియోస్ తీస్తే బాగుంటదనైతే చెప్పండి. నాకైతే ఏ వీడియోస్ ఎలా తీయాలో కూడా అర్థం కావట్లే. అలా అనమాట. ఎలాంటి వీడియోస్ తీస్తే బాగుంటదనైతే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ అయితే ఇయ్యననమాట. నాకైతే అక్కడ రైస్ సెట్ అయిపోయిందనమాట. నేనైతే ఇంగ అద అది కొంచెం రెడ్యూస్ చేసి ఇంగా ఇట్లా చల్ల నీళ్ళు తిప్పేసి ఇంగ నేను రైస్‌లో నుంచి వాటర్ దింపేస్తా. చాలామంది మామూలుగా కొలతలు పెట్టుకొని తీసుకోవచ్చు. నాకు కొలతలు ఎప్పుడు రైస్ చేయలేను నేనైతే. ఒక్కోసారి మెత్తగా అవుతది. అండ్ ఒక్కోసారి సరిపోదన్నట్లు ఉంటది. కానీ ఏదన్నా పులావ్ రైస్, బిర్యానీకైతే సెట్ అయ్యేటట్టయితే కరెక్ట్‌గా చేస్తా గానీ, రైస్ వైట్ రైస్ చేస్తే మాత్రం వాటర్ అయితే దింపేస్తాననమాట. సో, అలా అయితే ఇంగ రైస్ చేసేసుకున్న, రసం కూడా ఫుల్‌గా రెడీ అయిపోయిందనమాట. ఇంగ దాన్ని పక్కన పెట్టుకుందామనైతే అనుకుంటున్నా. ఇలా అయితే ఇంగ నా లంచ్ అయితే ప్రిపేర్ అయిపోతుంది కదా అనైతే అట్లున్నా. ఇంగ సో, నేనేం చేస్తున్నా అంటే అక్కడ హ్మ్, మొత్తం బీట్ చేస్తున్నా. ఎగ్స్ అయితే వేసినా కదా! ఇంగ బీట్ చేసుకొని ఇంగ మొత్తం అయితే ఇంగ అలా పక్కన పెట్టేసుకుంటున్నా. ఫుల్ లెంత్ అయితే ఎక్కువనే ఉంటది. ఫస్ట్ వీడియో కదా! నాకు ముందర పెట్టుకొని నే ఆఫ్ చేసుకుంటూ, చూసుకుంటూ చూపిస్తున్నాననమాట. మొత్తం ఇదైతే ప్రిపేర్ చేసిన ఇట్లానే. నేను పెద్దగా ఆమ్లెట్‌లేస్తాననమాట. దోసలు కూడా పెద్దగా వస్తాయి మాయి. మా ప్యాన్ అట్లుంటదనమాట. సో, రెండు ఆమ్లెట్‌లేస్తే ఆహ్, నలుగురికి వచ్చేసి హాఫ్ హాఫ్ అనమాట. పెద్ద ఆమ్లెట్ కదా! సో, అదైతే సెట్ అయిపోతది. ఇవైతే ఐదు ఎగ్స్‌తో ప్రిపేర్ చేసిన మొత్తం ఇలా చేసుకున్న కలర్‌ఫుల్‌గా ఉంటుందది. సో, నేనైతే ప్యాన్ పెట్టేసుకొని ఇలా నీట్‌గా ఆయిల్ అప్లై చేసుకొని ఇంక దాని మీదైతే ఆమ్లెట్ ఏసిన మంచిగా. ఇదైతే నా నాకు ఆమ్లెట్ ఏయడం అంటే చాలా ఇష్టము. కానీ ఆహ్, వేయడం ఇష్టము. రోజు అదే పనిగా వేయాలంటే వేయలేననమాట. నాకు ఆమ్లెట్‌లేయాలన్నా, ఒక మజ్జిగ కలపాలన్నా అంటే ఎందుకో చెడ్డ చిరాకొస్తది. ఎందుకో అలాంటివన్నీ చేయాలంటే. సో, ఇంగ ఆమ్లెట్‌లంటే మళ్ళీ తినడం అయితే బానే తింటా. సో, ఇంగ ఇలా అయితే ఇంగ మొత్తం అయిపోయింది. కలర్‌ఫుల్‌గుంది. కొంచెం కట్ చేయడంలో ఆహ్, టమాటోలయితే కొంచెం పెద్దగానే కట్ అయినట్టు అనిపించినియి. కానీ మంచిగా ఉంటది. ఇంక బాగా ఉడుకుతది కదా! మంచిగా తినేటప్పుడు బాగా తగులుతూ ఉంటది. మ ఇంగ సో, నేనైతే ఇంగ ఇలా ఇంగ కొద్దిసేపు తర్వాత అలా ఆయిల్ అప్లై చేసి మంచిగా కిందయితే రోస్ట్ అయిపోయిందది. అంటే రోస్ట్ అంటే అది మంచిగా వేగిందనమాట. ఇంగ ఆమ్లెట్‌ని తీసి తిప్పేయడమే. నాకు ఆమ్లెట్ ఎయడం అంటే ఎంత చాలా కరెక్ట్‌గా వస్తదనమాట. విరిగిపోకుండా బాగా ఏస్తా ఆమ్లెట్ అయితే. దోస గాని, ఆమ్లెట్ గాని నాకు బాగొస్తాయి. ఎందుకో అది వేసుకున్నప్పుడు నాకు నేనే పొగుడుకుంటాననమాట. అబ్బా! భలే వచ్చింది అబ్బా! అని. సో, ఇలా అనమాట. ఇంగ ఆమ్లెట్స్ ఇంత పెద్దగొస్తది. దాంట్లో అందరికి హాఫ్ హాఫ్ అనమాట. సో, రెండు ఎగ్స్ దీని ఇది ఇంకో ఇదొచ్చేసి ఇంకొక ఆమ్లెట్ వస్తది. ఇదొక ఆమ్లెట్. మొత్తం రెండు ఆమ్లెట్స్. రైస్ అయితే అయిపోయింది. సో, ఆఫ్ చేసా అక్కడ. సో, ఇదనమాట. మనకైతే ఇంకా గ్రాసరీ ఇలా ఎన్- ఎంత మామూలు కాస్ట్ కూడా చెప్పేసిన. ఇంకా అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా ఏం చెప్పాలంటే రైస్, మెయిన్ రైస్ చెప్పాలి ఇక్కడ. రైస్ అయితే టెన్ కేజెస్ మన అమౌంట్లో వచ్చేసి ఒక్కోసారి టూ థౌజండ్ రూపీస్ ఉంటుంది. ఒకసారి ten kgs two thousand five hundred కూడా ఉంటుంది. చాలా కాస్ట్ ఎక్కువ ఇక్కడ రైస్. మన సైడ్ అయితే fifty K twenty five kgs bag వస్తుంది అనమాట. ఇక్కడ టెన్ కేజెసే two thousand five hundred minimum పడుతుంది. సో కష్టం కూడా మన రైస్, ఎందుకంటే మనం సోనా మసూరి రైస్ దొరకడమే తక్కువ అనిపిస్తుంది నాకెందుకో. ఒకసారి అయితే ఒకానొక మంత్ అయితే చాలా ఇబ్బంది పడ్డాము ఇక్కడ. అండ్ ఏం రైస్ అంటే మన తమిళనాడు వాళ్ళు తింటారు కదా, ఆ రైస్ పొన్నిన్ రైస్ అంటారు. అలా ఆ రైస్ చాలా బాగా దొరుకుతాయి ఎక్కువ, రా రైస్ అలాంటివి. సోనా మసూరి అయితే ఈ మధ్య బాగానే దొరుకుతున్నాయి. కొన్ని రోజులైతే ఒక నెలలో దొరకలేదన్నమాట. ఇలా అయితే ఇంకా రైస్ రసం వేసి మా పిల్లలిద్దరికైతే పెట్టేశాను అనమాట. సో ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching the video.